కృష్ణార్పణమస్తు. భగవద్గీత మూడవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ శ్లోకం. ధూమేనావ్రియతే వహ్ని యదా దర్శో మలేన చ యతోల్బేనావృతో గర్భః తథా తేనేదమావృతం. నిప్పు పొగచే కప్పబడినట్లుగా, అద్దం దుమ్ముచే మసకబారినట్లుగా, గర్భాశయముచే భ్రూణ శిశువు ఆచ్ఛాదింపబడ్డట్టుగా ఒక వ్యక్తి యొక్క జ్ఞానము కామము అనగా కోరికచే కప్పివేయబడుతుంది. ఏది మంచో ఏది చెడో తెలుసుకోగల జ్ఞానాన్నే విచక్షణ అని అంటారు. ఈ విచక్షణ మన బుద్ధిలో ఉంటుంది. కానీ కామం అనేది ఎంత బలమైన శత్రువు అంటే అది బుద్ధి యొక్క విచక్షణా శక్తిని కప్పివేస్తుంది. శ్రీకృష్ణుడు ఈ విషయాన్ని వివరించడానికి మూడు స్థాయిలలో ఉదాహరణలను చూపిస్తున్నారు. వెలుగునిచ్చే అగ్ని పొగచే కప్పివేయబడుతుంది. ఈ పాక్షికమైన కప్పివేత సాత్విక కోరికల వలన జనించే పలచని మబ్బులాంటిది. ఒక అద్దం సహజంగానే ప్రతిఫలింపజేస్తుంది, కానీ దుమ్ముచే మాసిపోతుంది. ఈ యొక్క అపారదర్శకత అనేది బుద్ధిపై రజోగుణ కోరికలు కలగజేసే ముసుగు వంటిది. భ్రూణము గర్భమునందు పూర్తిగా దాచి ఉంచబడుతుంది. ఈ యొక్క పూర్తి కప్పివేత అనేది తామసిక కోరికలు విచక్షణా శక్తిని నశింపజేయటం వలన కలిగే పరిమాణం వంటిది. ఈ ప్రకారంగా మన కోరికలు స్థాయిని బట్టి మనం విన్న చదివిన ఆధ్యాత్మిక జ్ఞానం మరుగున పడిపోతుంది. ఈ విషయాన్ని ఇంకా వివరంగా వివరించడానికి ఒక చక్కటి దృష్టాంత కథ ఉంది. అదేంటంటే, ఒక వ్యక్తి ఎప్పుడూ అలవాటుగా సాయంకాలం నడక కోసం ఒక అడవి పక్కగా నడుస్తూ ఉండేవాడు. ఒక సాయంత్రం అడవిలోనికి నడుద్దామని నిశ్చయించుకున్నాడు. అతను ఒక రెండు మైళ్ళు నడిచిన తరువాత సూర్యాస్తమవటం ప్రారంభమై వెలుగు తగ్గటం మొదలైంది. అంచేత అడవి నుండి బయటపడటానికి తిరుగు ప్రయాణం అయ్యాడు. కానీ అతనికి భీతావహంగా ఆవల పక్కకి జంతువుల గుంపు చేరింది. ఆ క్రూర మృగాలు అతన్ని తరమటం మొదలుపెట్టాయి. వాటి నుండి తప్పించుకోవడానికి అతను ఇంకా అడవి లోపలికి పరిగెత్తాడు. అలా పరిగెడుతూ పరిగెడుతూ ఉంటే ఎదురుగా ఒక మంత్రగత్తె చేతులు చాచి అతన్ని కౌగిలించుకోవటాన్ని నిలబడి కనిపించింది. ఆమె నుండి తప్పించుకోవడానికి తన దిశను మార్చి ఆ మృగాలకి మంత్రగత్తెకి కూడా లంబకోణ దిశగా పరిగెత్తసాగాడు. అప్పటికే చీకటైపోయింది. సరిగ్గా కనపడక చెట్టు తీగలచే కప్పబడి ఉన్న ఒక గొయ్యి మీదకు ఉరికాడు. ఆ గొయ్యిలో తలకిందులుగా పడిపోయాడు. కానీ అతని కాళ్ళు ఆ తీగలలో చిక్కుకున్నాయి. దీనితో అతను గొయ్యిలో తలకిందులుగా వేలాడుతూ ఉండిపోయాడు. కొద్ది నిమిషాల తర్వాత తేరుకొని చూస్తే ఆ గొయ్యి అడుగు భాగంలో ఒక పాము వీడు పడిపోతే కాటేద్దామని వేచి ఉంది. ఈ మధ్యలో రెండు ఎలుకలు కనిపించాయి. ఒకటి తెల్లది, ఇంకోటి నల్లది.
ఇవి తీగ ఉన్న కొమ్మని కొరకటం ప్రారంభించాయి. ఇవి చాలదన్నట్లు కొన్ని కందిరీగలు చేరి ముఖాన్ని కుట్టడం మొదలుపెట్టాయి. ఇటువంటి ప్రమాదకరమైన స్థితిలో అతను నవ్వుతూ కనపడ్డాడు. ఇలాంటి నికృష్ట స్థితిలో కూడా ఎలా నవ్వగలుగుతున్నాడు అని విచారించడానికి తత్వవేత్తలు కూడారు. వారు పైకి చూస్తే ఒక తేనె తొట్టు కనిపించింది. దాని నుండి తేనె బొట్లు బొట్లుగా కారి అతని నాలికపై పడుతోంది. అతను ఆ తేనెను నాకుతూ ఎంత బాగుందో అని అనుకుంటున్నాడు. అతను ఆ మృగాలని, మంత్రగత్తెలని, పాముని, ఎలుకల్ని, కందిరీగల్ని మర్చిపోయాడు. ఈ కథలోని వ్యక్తి మనకు వెర్రివాడిలా కనిపించవచ్చు, కానీ కోరికలకు వశమై ఉన్న అందరి మానవుల పరిస్థితి ఈ వృత్తాంతం చూపిస్తుంది. సరదాగా నడవటానికి వెళ్ళిన ఆ వ్యక్తి అడవిలోకి ఈ భౌతిక జగత్తును సూచిస్తుంది. ఇక్కడ అడుగడుగుకి ప్రమాదం పొంచి ఉంది. అతన్ని తరిమిన జంతువులు మరణించే వరకు బాధించే మనకొచ్చే వ్యాధుల్ని సూచిస్తాయి. మంత్రగత్తె కాలగమనంలో మనలను ఆలింగనం చేసుకోవటానికి వేచి ఉన్న ముసలితనాన్ని సూచిస్తుంది. గొయ్యి అడుగున ఉన్న పాము అనివార్యమైన మరణాన్ని సూచిస్తుంది. కొమ్మను కొరుకుతున్న తెల్ల నల్ల ఎలుకలు పగలు రాత్రిని సూచిస్తాయి. మన ఆయుష్ని గ్రసిస్తూ మరణానికి చేరువ చేస్తున్నాయి. ముఖాన్ని కుట్టే ఆ కందిరీగలు మనస్సులో జనించి దాన్ని ఉద్వేగానికి గురిచేసే అనంతమైన కోరికలు. ఇవి బాధను, దుఃఖాన్ని కలగజేస్తాయి. తేనె ప్రపంచంలో అనుభవించే ఇంద్రియ సుఖాస్వాదనను సూచిస్తుంది. మన బుద్ధి యొక్క విచక్షణని కమ్మివేస్తుంది. కాబట్టి మన ప్రమాదకరమైన పరిస్థితిని మర్చిపోతూ క్షణభంగురమైన ఇంద్రియ సుఖాలని ఆస్వాదించడంలోనే మునిగిపోతాము. ఇలాంటి కామపూరిత వాంఛలే మన విచక్షణా శక్తిని కప్పివేస్తాయి అని శ్రీకృష్ణుడు ఈ శ్లోకంలో మనకి చెప్తున్నారు. జై శ్రీకృష్ణ.
రక్ష రక్ష పాహి పాహి పరమానంద.